దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. సరైన మార్గమునందు నన్ను నడిపించిన నా దేవా, నీకు స్తోత్రం. ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. ప్రియా మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? దేవుని యొక్క మహాకృప నేడు మీతో కూడా ఉన్నది. దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ఆదరణ కూడా మీతో కూడా ఉన్నది. అధైర్యపడకుండా నేడే దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యం, ఆశ్చర్యకరమైన కార్యం చేయగల గొప్ప దేవుడిని ప్రభునందు విశ్వసించి ఆయన తట్టు మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలెత్తి, మీ తలంపులెత్తి ఆయన ప్రార్థించండి. ఆయన అద్భుతమైన కార్యం మీరు తప్పక మీరు పొందుతారు. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాం. మీ అవసరాలని ప్రభు తీర్చి మీకు మిమ్మల్ని గొప్ప సాక్షులుగా ఆయన నిలబెట్టును గాక, మీకు జయమిచ్చును గాక, మీ జయ జయ విజయం దయచేయను గాక. నేడే గొప్ప కార్యం ప్రభు మీ జీవితాల్లో జరిగించును గాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు సరైన మార్గమందు మనల్ని నడిపించగల గొప్ప దేవుడు. నేడే దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మీరు పొందగలరు. నా యజమానుడగు అబ్రహాము దేవుడు అయిన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలం చేసి నా యజమానుడగు అబ్రహాం మీద అనుగ్రహము చూపండి అని ఎలియాజరు దేవాదేవుడికి ప్రార్థిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కొన్ని కార్యములు ఆటంకపరచబడుచున్నవి, కొన్ని మన చేతులకు అందినను నోటికి అందకుండా పోవచ్చు ఉన్నవి. ఎప్పటి నుండో స్వతంత్రించుకొనవలసిన ఆశీర్వాదమును స్వతంత్రించుకుంటలో జాప్యం జరుగుతూనే ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఏలియాజరు వలె మీరు కూడా ప్రార్థించండి. గొప్ప ప్రతిఫలము గల గొప్ప దేవుడు. ఏలియా ఏలియాజరు యొక్క ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు ఆలకించాడు. దేవుని బిడ్డలారా, మన ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా సమస్తము ఆయనకి సాధ్యమే. సమస్త కార్యములు మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. దేవుని మహింపరచకపోతే గొప్ప ప్రమాదం మనకు వాటిల్తుంది. దేవుని మనం మహింపరుస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా తన ఉన్నతమైన కార్యాన్ని, మహోన్నతమైన కార్యాన్ని మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. దేవుని బిడ్డలారా, మనకి ఇష్టం వచ్చినట్లు జీవించడం ముఖ్యం కాదు, కానీ దేవదేవుడు ఇష్టపడేలా జీవించడమే ముఖ్యం. దేవుణ్ణి ఎప్పుడైతే మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిస్తున్నామో ఆ ప్రభు మన జీవితంలో అద్భుతాలు జరిగిస్తున్న గొప్ప దేవుడు.
అబ్రహాం తన పెద్దదాసుడు ఎలియాజరుకు ఒక బాధ్యతను అప్పగించాడు. తన కుమారుడైన ఇస్సాకునకు సరిపడు జీవిత భాగస్వామిని కనుగొంటే ఆ బాధ్యత, వివాహ కార్యము ఏర్పాటు చేయవలసిన బాధ్యత, గుణవతైన భార్యను వెతుకుటకు ప్రయత్నం కొరకు ఎలియాజరు బయలుదేరినప్పుడు ఈ ఆసక్తికరమైన ప్రార్థన దేవాదేవుడికి చేసి దేవాదేవుడి యొక్క అనుగ్రహం పొందగలిగాడు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రార్థించినప్పుడు ఆయన తప్పక మనకి గొప్ప ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుడే. విజయవంతమైన కార్యం చేయగల విజయసారథి మన ప్రియప్రభు అయిన దేవాదేవుడు. దేవుడు తన శాశ్వతమైన కృప మన మీద ఉంచి మనకి మేలు దయచేయగల గొప్ప దేవుడు. తక్షణం దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఎలియాజరు హృదయవాంఛను ప్రకారం రిబ్కా వచ్చి నీరు చేది పోసెను, ఒంటెలకును నీరు చేది పోసెను. ఎలియాజరు గుణవతి అయిన భార్య కనుగొనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, తక్షణం అతడు సరైన మార్గం నందు నన్ను నడిపించిన నా దేవా, సరైన మార్గం నందు నన్ను నడిపించిన నా రక్షకుడా, నా సర్వోన్నతుడా, నీకు స్తోత్రమని తల వంచి యెహోవా దేవుణ్ణి మహింపరిచి ఘనపరిచి ఆరాధించాడు. దేవుని బిడ్డలారా, జీవితంలో అద్భుతమైన కార్యం చేయటానికి మన దేవుణ్ణి మనం ప్రార్థించినప్పుడు గొప్ప ప్రతిఫలం మనం పొందగలం. ఒకవేళ మీ బిడ్డల వివాహం కుదరక ఆటంకం జరగవచ్చును. మీరు కట్టనుద్దేశించిన నిర్మాణ పనులు సమకూడి జరగక ఉండవచ్చును. మీ బిడ్డలకు ఉద్యోగ ఆటంకాలు, మంచి భవిష్యత్తు విషయంలో ఆటంకాలు ఎదుర్కోవచ్చును. నేడే ఎలియాజరు వలె ప్రార్థించండి జీవగల దేవుని బిడ్డ. ప్రభు దూర ప్రాంతంలో నుండి వచ్చు శుభవార్త చేత మీ హృదయము చల్లార్చును, ఆశ్చర్యకరమైన మార్గమును చూపును. దేవుని బిడ్డలారా, మీ ఇంట్లో ఆశ్చర్యకరమైన కార్యం జరగాలంటే మీ కుటుంబ సమేతంగా ప్రార్థించండి. ప్రార్థనా వీరులైనండి. ప్రార్థనా శక్తి ప్రార్థనా శక్తిని మీరు పొందండి. పరిశుద్ధాత్మ దేవునికి మీరు ప్రార్థించినప్పుడు ప్రతిఫలం మీరు తప్పక పొందగలరు. దేవుని నామానికి మహిమకరంగా, మీకు ఆశీర్వాదకరంగా ఇప్పుడే దేవునికి ప్రార్థించండి. అద్భుతమైన మేలు పొందండి. ప్రభు కృప మీతో ఉండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ మహిమానుతుడమైన దేవా, మహిమాస్వరూపుడమైన ప్రియ యేసునాథ, కలవరి నాయకుడా, కలవరి గొర్రెపిల్ల, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నీ దాసుడైనటువంటి ప్రభు ఏలియాజరు ప్రార్థించినప్పుడు ఆయన యొక్క ప్రార్థనా విన్నపాలు మీరు అంగీకరించి ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించారు. దేవదేవుడా, సర్వోన్నతుడా, నేడు మీ బిడ్డలైన మా అందరి ప్రార్థనా విన్నపాలు మీరు ఆలకించి అద్భుతమైన ద్వారాలు తెరవండి. మహోన్నతమైన కార్యాన్ని బిడ్డల పట్ల జరిగించండి. శోధన కీడు నుండి బిడ్డలను తప్పించి రక్షించి జయ విజయం దయచేసి అందరికీ అందరూ సంరక్షణ అనుగ్రహించి పరిశుద్ధాత్మ గొప్ప మీ క్రియ మీ కార్యం మేలు సహకారం వీళ్ళందరికీ మీరు దయచేయమని, మీ మేలుతో వెలుగుతో చేయంతో నింపి బలపరిచి విజయవంతమైన ప్రతి కార్యం జరిగించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తూ విజయాన్ని మన అడుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.